అందరూ ఉండాలి అని చెప్పి తీసుకొచ్చావు. చూసావా, మీ నాన్ననే పట్టుకుని కొడుతున్నాడు, మీ నాన్నకు ఎంత పలుకుబడి ఉంది అని చెప్పనేసరికి, ఏంటండి ఏం పలుకుబడి ఉంది, నోటుకొచ్చినట్టల్లా నిందలు వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి అంటూ ఇంకా ఎవరో కామాక్షి మాట్లాడుతుంది. కామాక్షి మాట్లాడేసరికి నిందవేంటి, మీనా తీయబోయిందని చెప్పాను కానీ చాలు మమ్మీ, మీనా ఎలాంటిదో నాకు తెలుసు, మీనా దొంగతనం చేసే మనిషి కాదు అనగాని నీకేం తెలుసు బేబీ, మీనా పూలదండలోంచి చైను తీస్తున్నట్టు అందరికీ చూపించినా ఆ చైను నేను వెళ్ళడం ఒక్క 10 నిమిషాలు ఆలస్యమై ఉంటే చైను మాయమైపోయేది, ఆ చైను ఆవిడ గారి దగ్గర ప్రత్యక్షమయ్యేది. నువ్వేమో చైన్ పోయింది చైన్ పోయింది అని నువ్వు గొడవ చేసేదానివి అనగాని ఏం మాట్లాడుతున్నారు డాడీ, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, మీనా గురించా? మీనా గురించి ఆ దేవుడే దిగి వచ్చి చెప్పినా కానీ నేను నమ్మను. మీనా మనస్తత్వం ఏంటో, మీనా ఎవరు ఏంటో నాకు అన్నీ తెలుసు. మీనాకు ఎలాంటి కల్మషం ఉండదు, తను మంచి మనిషి కాబట్టే మా ఇద్దరి పెళ్ళికి ఎవరికి చెప్పినా చెప్పకపోయినా మీనాకు అబద్ధం చెప్పి మరీ మా పెళ్ళికి పిలిపించుకుని తనతో ఆశీర్వాదం తీసుకున్నాము. దానివల్ల తను చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది. అయినా సరే ఏ రోజు కూడా నా దగ్గరికి వచ్చి నిందించలేదు, నన్ను కొట్టలేదు, తిట్టలేదు. నీ వల్లే నా బ్రతుకు ఇలా అయిందని మా మీద నిందలు వేయలేదు. అలాంటి గొప్ప మనిషి గురించా మీరు మాట్లాడుతున్నారు? మీనా తప్పు చేసింది, దొంగతనం చేసిందంటే నేను అస్సలు నమ్మను అని చెప్పాను. కానీ మీ డాడీ చెప్తున్నారు బేబీ, మీ డాడీయే కల్లారా చూశారు, తర్వాత నన్ను పిలిచారు అనగానే, లేదమ్మా ఏదో కుట్ర జరిగింది, మీనా అసలు ఏం జరిగింది అని చెప్పనేసరికి నేను చెప్తాను శృతి, అసలు మీనా నీ గదిలోకి వెళ్ళడానికి కారణమే నేను అని చెప్పాను. కానీ ఏమైంది పిన్నిగారు అని చెప్పాను. కానీ నిన్ను పిలవడం కోసం, భోజనం వెళ్ళడానికి పిలవడం కోసం నేనే మీనాని నీ గదికి పంపించాను. అప్పుడు నేను నీ గదికి వచ్చి మొత్తం చూశాను శృతి, నిన్ను వాష్రూమ్లో ఉన్నావేమోనని పిలిచాను, పిలిచినా ఎవరూ పలకలేరు, లేవేమో అని బయటికి వచ్చేపోతూ ఉంటే నువ్వు మంచం మీద పడేసిన పూలదండలో చైన్ కనిపించింది. ఇదేంటి శృతి పూలదండలో ఇలా పడేసింది, పూలదండలో చైన్ ఉంది చూసుకోలేదేమో అని చెప్పి పూలదండలోంచి చైన్ తీస్తూ, అయినా ఈ చైన్ ఎవరైనా చూసుంటే తీసేసుకునేవారు, తర్వాత మళ్ళీ పెద్ద ప్రాబ్లం అయ్యేది అనుకుంటూ చైన్ తీస్తున్నాను. అప్పుడే మీ నాన్నగారు వచ్చారు, ఏం చేస్తున్నావు అన్నారు. చైన్ తీస్తున్నానండి అంటే చైను తీస్తున్నావా తీసేసుకుంటున్నావా అంటూ నా మీద నిందలు వేశారు అని చెప్పనేసరికి, ఏం చూశారు డాడీ మీరు అని చెప్పాను. కానీ మీనా ఆ పూలదండలోంచి చైన్ లాగుతుంది అని చెప్పనేసరికి, లాగడమే చూశారు తప్ప మీరేమీ మీనా దాచుకోవడం చూడలేదు కదా, అయినా మీనా దాచుకునే మనిషి కాదు, అయినా మీరు అబ్జర్వ్ చేయాల్సింది, మీనా చైన్ తీసి ఏం చేస్తుందా అని అబ్జర్వ్ చేయాల్సింది. అయినా నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, గొడవ జరుగుతుంది గొడవ జరుగుతుంది అంటూ మమ్మీ అంటూనే ఉంది.
నువ్వు కూడా కావాలనే గొడవ పెట్టుకునేటట్టే మాట్లాడావు. నేను 2 సార్లు గమనించాను. మామయ్య గారిని ఎదుటి వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడడం గమనించాను డాడీ. ఎందుకులే గొడవ అని చెప్పి నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది కావాలనే మీరు ఇదంతా చేసినట్టు. ఏరు వాళ్ళు అని చెప్పి అనేసరికి ఈలోపు బాలు కాస్త వాళ్ళిద్దరినీ తీసుకొస్తాడు. చెప్పండిరా, మీరెందుకు నన్ను కొట్టారు, నా కాలు ఎందుకు తొక్కారు అని చెప్పనేసరికి శోభా మేడం చెప్పడం వల్లే చేశాను అని చెప్పాను. కానీ ఏంటి మమ్మీ ఏంటిదంతా అంటే నన్ను మా అత్తవారింటి నుంచి దూరం చేసి పుట్టింట్లోనే శాశ్వతంగా ఉంచేద్దామనుకుంటున్నారా, నా భర్తను ఇల్లరికం తీసుకొద్దామనుకుంటున్నారా? అలా అనుకున్న వాళ్ళు ఒక్క మాట నాకు చెప్పాలి కదా. నా భర్త ఇల్లరికం వచ్చే మనిషా కాదా అని మీరు ఒక్క మాట అడగాలి కదా. మీరిచ్చిన ఫ్రీ టికెట్స్ తోటే నా భర్త హనీమూన్కి తీసుకువెళ్ళని వాడు నాతో పాటు ఇల్లరికం వచ్చి ఈ ఇంట్లో ఉంటాడని ఎలా అనుకున్నారు? అసలు ఎలా అనుకున్నారు మీరు? ఒక్కసారైనా ఆలోచించారా? నా భర్త ఇల్లరికం వచ్చే మనిషి కాదు, వాళ్ళ తల్లి తండ్రి అన్నయ్య వదినలతో పాటు కలిసి ఉండాలనుకునే మనిషి. నేను వాళ్ళతోటే సరిదిద్దుకుని ఉంటున్నాను. నాకు ఆ కుటుంబం అంతా నచ్చింది. నేనేమి ఆ కుటుంబంలో అడ్జస్ట్ అయి బ్రతకడం లేదే. నాకంటూ ఏం కావాలో నేను అడిగి తీసుకుంటున్నాను. నాకు ఆ ఇంట్లో ఎలాంటి లోటు లేదు. ఇంకా మన ఇంట్లోనే నువ్వు ఒక్కొక్కసారి చెయ్యను అని చెప్తావు, కానీ మీనా ఎంతో ప్రేమగా నీకేదైనా కావాలంటే చెప్పు శృతి, నేను చేసి పెడతాను అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తుంది. ప్రతి ఒక్కరు నన్ను ఎంతో ప్రేమగా చూస్తారు. మామయ్య గారు మామయ్య గారిలా కాదు, తండ్రిలా చూసుకుంటారు. ఎంత చక్కగా పిలుస్తారో, చెప్పమ్మా అంటూ ఎంతో గౌరవంగా పిలుస్తారు. ఆ కుటుంబం నుంచి నన్ను వేరు చేయాలనుకుంటున్నారా? అసలు మీరు ఏం తప్పు చేస్తున్నారో మీకు అర్థమవుతుందా మమ్మీ? డాడీ, మీరు మీనా మీద దొంగతనం చేయడం తప్పు. మీరు బాలు మీద కోపంగా చూడడం తప్పు. బాలుని, మామయ్య గారిని, మీనాని అవమానించడం తప్పు. మీనా ఏ దొంగతనం చేసే మనిషి కాదు. మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పనేసరికి శృతి ఏం మాట్లాడుతున్నావు, మీ డాడీని క్షమాపణ చెప్పమంటావా అని చెప్పాను. కానీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే క్షమాపణ చెప్పాల్సిందే మమ్మీ. అది ఎవరైనా సరే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. అది డాడీ అయినా నువ్వైనా సరే. మీనాను తన భార్యను అంటూ ఉంటే చూస్తూ ఏ భర్త అయినా ఊరుకుంటాడా? అందులో మీనా ఏ తప్పు చెయ్యని మనిషి అన్న విషయం అందరికీ తెలుసు. అలాంటి మనిషి మీద నింద వేసి అడుక్కు తిన్నా సరిపోతుంది అన్న మాట అంటే ఎంత బాధగా ఉంటుంది మమ్మీ, ఎంత పెయిన్గా ఉంటుంది. దొంగతనం చేయకపోయినా ఆ దొంగతనం నేరం మీద పడడంతో అదే ఇలా అడుక్కుని తినండి అన్న మాట అనేసరికి ఎంతో బాధపడుతుంది. మామయ్య గారు కూడా ఎప్పుడూ నోరెత్తి గట్టిగా మాట్లాడని మామయ్య గారు కూడా మాట్లాడుతున్నారంటే డాడీ మీనాను ఇంకెంతలా అవమానించారు, ఇది ఇక్కడికే గదిలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా మాట్లాడుంటారో అది నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు డాడీ. మీకు డబ్బుందనే గర్వం, డబ్బుందనే పొగరు. అందుకే ఎప్పుడు కూడా నేను ఊహకెదిగాక, నేను సంపాదించడం మొదలుపెట్టాక నేను ఎలా ఉండాలో అలాగే ఉన్నాను తప్ప డబ్బు గురించి డబ్బు గర్వం చూపించాలని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సత్యం కాస్త సత్యం ఇటు సురేంద్ర అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయేసరికి ఏంటి సైలెంట్గా ఉన్నారేంటి, చెప్పండి, క్షమాపణ చెప్పండి అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా చెప్పండి, శృతి చెప్తుంది కదా, చెప్పక తప్పదు, ఇంకా శృతి ఆ ఇంటి మనిషి అయిపోయింది కదా, ఇంకా మనకి క్షమాపణ చెప్పక తప్పదండి అని చెప్పనేసరికి ఇంకా బాలు బాలు అని చెప్పాను. కానీ వద్దు శృతి, మాకే క్షమాపణలు చెప్పనవసరం లేదు, నా భార్య ఏ తప్పు చేయలేదని నమ్మితే చాలు అనగానే లేదు లేదు, మా డాడీ తప్పు చేశారు కాబట్టి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటూ శృతి ఫోర్స్ చేయడంతో సురేంద్ర కాస్త ఇష్టం లేకపోయినా మొహం మార్చుకుని కోపంగానే బాలుకి క్షమాపణ చెప్తాడు. చెప్పిన తర్వాత పదండి ఆంటీ వెళ్దాము అనగానే, అదేంటమ్మా భోజనం చేయకుండా వెళ్తున్నారు అనగానే, నా అత్తింటి వాళ్ళని ఇంతలా అవమానించారు, నాకు అక్కలాంటి మనిషిని ఇంత కన్నీళ్లు పెట్టించారు, ఇంకా కడుపు నిండిపోయింది మమ్మీ, తినాలని కూడా అనిపించడం లేదు, పదరవి అని చెప్పి అందరూ కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. ఏంటి శోభ ఇలా జరిగిందేంటి అని చెప్పాను. కానీ శృతి నిజంగా మారిపోయిందండి, ఆ కుటుంబంతో కలిసిపోయింది, అత్తవారిల్లే వాళ్ళ గొప్ప ఇంటిగా ఫీల్ అవుతుంది. శృతి ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంది. మనమే మన ఇంటికి తీసుకురావాలని శృతి విషయంలో మనమే దారుణంగా ప్రవర్తించాము, శృతి దృష్టిలో మనం చెడ్డవాళ్ళుగా అయిపోయినట్టున్నామండి అని చెప్పి శోభ కాస్త అంటుంది. అదేంటి శోభ, మన కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్న మనం మన దగ్గరికి తెచ్చుకోవడానికి ఏదో చేశాము అనగానే అదే తప్పయిందండి, అలా చేయడం వల్లే శృతి దృష్టిలో మనం చెడ్డవాళ్ళుగా మారిపోయాము. ఇప్పుడు ఏం చేసినా శృతి దృష్టిలో మంచి వాళ్ళుగా ఎలా మారాలో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి శోభ కాస్త అంటుంది. ఇంకా అందరూ బయటికి వచ్చేసిన తర్వాత మీనా శృతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు మీనా ఏడుస్తున్నావు? మా మమ్మీ అన్నదానిక నువ్వేంటో నాకు తెలీదా? నీ గురించి ఆ దేవుడే దిగివచ్చి మీనా దొంగతనం చేసిందంటే నేను నమ్ముతాననుకుంటున్నావా? అస్సలు నమ్మను. నాకు నీ గురించి తెలుసు, నీ మంచితనం గురించి తెలుసు, నీ గురించి నీ గుణగణాల గురించి అన్నీ తెలుసు, నువ్వు తప్పు చేయవు నాకు తెలుసు మీనా అని చెప్పి శృతి మీనాని సమర్థించేసరికి మీనా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంకా బాలు కూడా చాలా thanks శృతి అని చెప్పాను కానీ మీరు మా ఫ్యామిలీ వాళ్ళు ఏంటో తెలుసు, మీకు కోపం ఉందని తెలుసు, కానీ ఎదుటి వాళ్ళు తప్పు చేస్తేనే మీరు రియాక్ట్ అవుతారని కూడా తెలుసుకున్నాను, అర్థం చేసుకున్నాను అని చెప్పి శృతి కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.